ఎంతమంది తింటున్నారు? చేతులు పైకి లేపండి. అంటే కొద్ది మంది, ఎందుకంటే చాలా మందికి ఆ ఏరియాలో ఫ్రూట్ ఫ్రూట్స్ దొరకవు. ఒకవేళ దొరికినా కూడా ఆ డజన్ తొంభై రూపాయలు అని చెప్పడు, మూడు వందలు అంటాడు. అంటే ఏదో కొంతమంది రేర్ పీపుల్ తింటారని అందరం కూడా తినడానికి అవకాశాలు లేవు. కానీ ఇవన్నీ మనం తినాలంటే రోజు మనకి ఏం చేయాలంటే నెల వచ్చేసరికి ఒక ఫ్యామిలీ రెండు కిడ్నీలు అమ్మాలి, ఎందుకంటే అంత ఖర్చు అవుతుంది కదా. సో అందుకని మన కంపెనీ ఏం చేసిందంటే ఇట్లా ఇవన్నీ సమతుల ఆహారం మనకి అవదు కాబట్టి దీన్ని తినాలంటే రోజుకి ఎంత ఖర్చు అవుతుందండి? ఇక్కడ మూడు వందలు ఖర్చు అవుతుంది. ఒక పర్సన్కే దగ్గర దగ్గర పదివేలు అయితే ఇంట్లో నలుగురు ఉంటే నలభై వేలు. మన శాలరీకును దీనికి ఏమైందంటే మనకి లాస్ట్కి ఏమవుతుందండి, కిడ్నీలు అమ్మాలి. ఇక్కడ ఈ సిస్టమ్ ఒకటి చూడండి. ఒకప్పుడు మనకి ఏముండేది, మనకి ఒకప్పుడు బొగ్గుతోటి ఇటుకలతోటి చేసి పలుచోవారు. ఆ తర్వాత ఏమొచ్చా మనకి, ఒకప్పుడు ఏముండేది, ఇప్పుడేమొచ్చింది అంటే ఆరోగ్యం ఎక్కడ చెడిపోతుంది అంటే మనకి ఆల్రెడీ టెక్నాలజీ చేంజ్ అవుతుంటే మన ఫుడ్ చేంజ్ అవుతుంది, కానీ మన బాడీ చేంజ్ అవ్వట్లేదు. మీరు ఇది గ్రహించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే మానవుడికి కావాల్సిన ఏదైతే సాహస ఫుడ్లు ఉన్నాయో అవన్నీ కామన్గా వెళ్తాయి. అప్పటికిప్పటికి ఏంటి చేంజ్ అవుతుందంటే అదే విధంగా చేంజ్ అయ్యి అప్పటికిప్పటికి ఏంటి తేడా ఇవన్నీ చూడండి ఒకసారి. అలాగే మనకి ఇవన్నీ సిస్టమ్స్ చేయడం వల్ల మనకి ఏమొస్తుంది, ఇక్కడ డయాబెటీస్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, బ్లడ్ ప్రెషర్ వస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఓబేసిటీ వస్తుంది. నా దగ్గర ఒక పర్సన్ వచ్చాడు, పెద్ద ఎక్కువ లావు లేడు కానీ రెండు వందల ఇరవై నాలుగు కేజీలు ఉన్నాడండి. ఎంత అండి ఎంత అండి రెండు వందల ఇరవై నాలుగు కేజీలు. ఆయన పెద్ద ఎక్కువ లేడు, అంటే చాలా చిన్న పర్సన్ అనమాట. ఆ పర్సన్కి చిన్న ఏజే, ఇరవై ఐదు సంవత్సరాల లోపే ఆయనకి. కానీ ఆయన ఎంత సంపాదించాడంటే చాలా ఎక్సలెంట్గా సంపాదించాడు ఆస్తిని. ఆయన నడుస్తుంటే చిన్న సైజు నీటైన వెళ్తున్నట్టుగా రోడ్డు మీద ఉంటుందండి. నేను రియల్ వేయట్లేదు, మీకు రియల్ చూపిస్తున్నాను. ఏమిటి ఈయన ఎంత కేజీ ఎంత ఉన్నాడు ఈయన? రెండు వందల రెండు వందల ఇరవై నాలుగు కేజీలు. అయితే మంచి కోటీశ్వరుడు అండి పాపము. ఈయనకి ఎక్కువ పెద్ద ఆస్తి ఏం లేదు, కానీ ఒక వంద ఎకరాల ల్యాండ్ ఉంటుంది. వీళ్ళు మేనగోడలే చేసుకోవాలి. ఆమెకు నూట యాభై ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఆ ఆమె ఎవరైనా చేసుకుంటే ఆస్తి పోతుందేమనే ఉద్దేశం ఉద్దేశం మీద ఈ పర్సన్కి ఆ మేనకోడలే పెళ్లి చేద్దాం అనుకుంటే ఆమె ఏమైంది ఏంటంటే, నేను కూడా పక్కనే ఉన్నాను, మరి మానవ జన్మెత్తులు ఎవరైనా నిన్ను చేసుకుంటారా అని అడిగింది ఆ అమ్మాయి. చూడండి సార్ మా మేనకోడలు ఎలాగంటుందనండి. అప్పుడు ఆ పర్సన్ నా దగ్గరకు వచ్చి అన్ని విషయాలు చెప్పినప్పుడు నేను ఈ vestige తాలూకు ఐటమ్స్ ఇచ్చాను. ఇప్పుడు ఆ పెద్దకి ఎక్కువ తగ్గలేదు కానీ నూట పంతొమ్మిది కేజీలు తగ్గాడండి. ఎంత అందంగా తయారయ్యాడంటే రేపు ఈ పైన నా ల్యాప్టాప్ తెచ్చినప్పుడు మీకు చూపిస్తాను. రేపు మే నెలలో మ్యారేజ్, దానికి నేనే దగ్గర అన్నీ ఉంటున్నాను. ఎందుకంటే గురుగారు మీరు ఉండాలంటే మళ్ళీ మా మేనగోడ చేసుకోకపోతే అని చెప్తాను. ఇప్పుడు అతను చేసుకోవడేమో భయప చేసుకోవడేమో అన్నట్టుగా అంత అందంగా తయారయ్యాడండి. పూణే వెళ్ళాడు, చాలా హాస్పిటల్స్కి వెళ్ళాడు. వాళ్ళ డాక్టర్స్ ఏమన్నారంటే నీకు మజిల్స్ లూజ్ ఉన్నాయి, సో నీకు ఆపరేషన్ చేస్తే ఫ్యూచర్లో నీకు ప్రమాదం ఉంది అని చెప్పి డాక్టర్ చెప్తే నేరుగా వచ్చాడండి. ఎందుకంటే డబ్బు బాగా ఉంది కదా. ఇక్కడ గ్రహించండి, ఇక్కడ మనకి ఈ ఒబేసిటీ కూడా చాలా డేంజర్. ఇలా ఈ ప్రాబ్లమ్స్ అనేది మనకి రావడానికి కారణం ఏంటంటే మనం తీసుకుంటున్న సమతుల్య ఆహారాలు తీసుకోవట్లేదు. దట్ ఇంకోటి ఏంటంటే ఆలోచన విధానాలు వేరు. మంచి ఫుడ్డే తీసుకుంటాం. నేనేమంటున్నాను, ఈరోజు సాయంత్రం వెయ్యి రూపాయలు వాల్యూ గల ఫుడ్ తీసుకున్నారు, రేపటికేం ఉండదు, ఇంకా ఉంటుందా? మెడలో బంగారం అయితే ఉంటుంది. అందుకే మీరు ఎవరో భోజనం చేయకుండా బంగారాలు కొనుక్కొని వేసుకో. ఏం సార్ అంతే కదా, అవి కొంటున్న కనిపిస్తుంది. అంటే మనం మన బాడీకి ఎంత అవసరం. ఇక్కడ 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 ఏంటిది క్వశ్చన్ చదవండి ఒకసారి. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఇదే ఇక్కడ నేను చెప్పింది అదే సి సిఎన్టీ అనేది. ఇది ఇది ఒకటి మీకు చెప్పేసి నేను మిగతా సెషన్లోకి వెళ్తాను. అందుకే మీకు అన్నాను మెయిన్ మెయిన్ మనకి టిష్యూస్ ఆర్గాన్ ఇవన్నీ ఏ విధంగా పాడవుతాయి అనే విషయం కూడా మీకు తెలియాలి. అంటే మీరు అందరికీ తెలిసిందే, మనకు ఒక బనానా ఉందనుకోండి, ఇప్పుడు ఇక్కడ చూడండి ఇది యాపిల్. యాపిల్ ఇలా ఉన్నప్పుడు అది చాలా టైం పడుతుంది పాడవడానికి. దాన్ని ఎప్పుడైతే వేరు చేసామో, వేరు చేసిన తర్వాత ఏ విధంగా అవుతుందండి మన అలాగే మనకి కావాల్సిన మన సెల్స్ కూడా ఏమవుతుందంటే ఈ విధంగా మనకి యాక్టివ్ ఉన్న ఉంటాయి. ఏమాత్రం డామేజ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా తయారవుతుంటే ఆ తర్వాత ఇంకా చెడిపోయిన తర్వాత ఆక్సిజన్ కోల్పోతుంది. ఏమవుతుందంటే ఇంకా టిష్యూస్ అన్ని కూడా మనం ఇంకా చూడలేము. అందుకే చాలా మంది ఏంటంటే నిన్నటి వరకు బాగానే ఉన్నారు, ఈ రోజే ఎందుకు వీళ్ళు ఇలా ఉన్నారు. సరే ఎవరు వీడియోలు తీసుకోకండి, ఎందుకంటే వీడియోల మీద దృష్టి పెట్టుకుంటారు, బాగా వస్తుందా లేదా, లేదంటే ఎక్కడ ట్రాక్ అవుతుందని మీరు సబ్జెక్ట్ వినలేరు.